ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మౌనంగా భరించిన యేసయ్య. మౌనంగా భరించిన యేసయ్య. దేవుని వాక్యం చదువుకుందామని యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఏడు వచనం. అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను, అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, క్రీస్తు ప్రభువారు అనుభవించిన శ్రమ అంతయు ఒకరికి బదులుగా పొందిందనే సంగతిని ఆ స్పష్టీకరించుటే ఈ యొక్క ప్రవచనం యొక్క అసలైన సంగతి అన్నది. కలిగిన దుఃఖములు కానీ శ్రమలు కానీ ఆయనవి కాదు, అవన్నీ కూడా మనవే. తాను చేసిన పాపముల కొరకు, తన దుష్టత్వం కొరకు న్యాయంగా శిక్ష అనుభవించి అనుభవించినటువంటి వాడు కాదు ఆయన. ఆయన మన నిమిత్తము, ఆ మన పాపముల నిమిత్తము ఆ యొక్క సిలువను ఎక్కినట్టుగా మనం చూస్తున్నాం. మన పాపముల కొరకు ప్రియ ప్రభువారు గాయపరచబడ్డాడు, నలుగొట్టబడ్డాడు, శిక్ష అనుభవించాడు. దేవుడు మన పాపమును ఆయన మీద వేశాడు. ఆయన మన స్థానంలో నిలిచి న్యాయంగా మనం పొందవలసిన శ్రమను, అవమానమును ప్రియ ప్రభువారు పొందాడు. యేసు ప్రభు మన పాపమును, దోషమును, శిక్షను తన మీద వేసుకొని వాటి కొరకు ప్రాయశ్చిత్తం చేసి అపరాధం చెల్లించి ఉండిన పక్షమందు పాపదోష శిక్షల నుండి మనం వింప విడిపింపబడి ఉన్నాం. ఆయన పొందిన గాయముల ద్వారా మనం స్వస్థత పొందుతాము, ప్రత్యేకింపబడుతుంది, పవిత్రపరచబడుతుంది. ఆయన ఎలాగూ పరమునకు సంబంధించిన ఓపికతో అన్నిటిని సహించాడు, వర్ణించున్నాడు. స సణుగు లేని లేవియు ఆయన నోటి నుండి ఏవి రాలేదు. మనం జీవించిన నిమిత్తం ఆయన ఇష్టపూర్వకంగాను సంతోషంతో సహించాడు. మరణం వరకు ప్రియ ప్రభువారి విధేయత కనిపించాడు. ఒకరికి బదులుగా శ్రమ అనుభవించిన గురించిన ఈ దృశ్యాన్ని దీన్ని చిత్రీకరించిన ఆత్మదేవుడు మన శక్తిని అనుగ్రహించకపోతే లేనిలా నమ్ముటకు వీలు కానంత ఆశ్చర్యకరమైన విషయం. మన కొరకు ప్రియ ప్రభువారు తను తాను సమర్పించుకున్న ఈ క్రీస్తు ప్రభువుని గురించి దేవుని బిడ్డ నీవు నమ్ముతున్నావా? ఆయన నీ కోసమే, నా కోసమే ఆ శిలువలో భరించినట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు నామం మాత్రమే మనకు జీవమును పునరుద్ధానం అనుగ్రహిస్తుంది. యేసు ప్రభు తన వాక్కునకు పాపమును క్షమించే శక్తి, స్వస్థతను కలిగించే శక్తి మరియు దేన్నైనను పునరుద్ధరించే శక్తి ఉంది. ఎందుకంటే ప్రభు అయిన యేసు మన భారములన్నింటినీ ఆయన మీద వేసు ఆయన మీద వేసుకున్నాడు. మన బాధ అంతటిని ఒక మాట కూడా మాట్లాడకుండా మౌనంగా భరించాడు. ఆయన మన పాప శిక్షను ఆయన మీద తీసుకొని శిలువలో మరణించారు. ప్రతి ఒక్కరి జీవితంలోకి, కుటుంబంలోకి మరియు శరీరంలోనికి స్వస్థతను, జీవమును మరియు పునరుద్ధానం తీసుకుని వచ్చినకు ప్రియప్రభు శిలువలో గాయపరచబడ్డాడు. ఆ బాధను భరించుచు ఆయన నోరు తెరవలేదు. ఆయన మనుషుల కొరకు సమస్తమును, అనగా నీ కొరకు నా కొరకు సమస్తం మౌనంగా భరించి భరించినట్టుగా చూస్తున్నాం. కనుకనే ఈనాడు ఆయన మాటకు అంత శక్తి ఉన్నది. ఆయన మాట ద్వారా ఈ లోకంలో పాపమును, రోగమును మరియు బాధలను తొలగించి మనకు జీవనిచ్చాడు. దేవుని బిడ్డ, యేసు ప్రభు నిన్నెంతో ప్రేమించినాడు. ప్రేమించి ఆ కలవరి శిలువలో శ్రమను అనుభవించాడు. మీరు ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మీ బాధల నుంచి, సమస్య నుంచి, పాపము నుంచి, ప్రతి విధమైన శాపం నుంచి విడుదల చేసి మీకు జీవాన్ని, ఆరోగ్యాన్ని ఆశీర్వదిస్తాడు. నేడే యేసయ్య దగ్గరకు వచ్చి నీ హృదయాన్ని ప్రభుకు సమర్పించు. నేడే యేసు రక్తంలో కడుగుబడము. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకు ఈ వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పంపుతూ మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, ఆ ఎవరైతే బాధలు, సమస్యలు, కష్టాల్లో, వేదనలో ఉంటున్నారో, పాపభారం మోయలేక నాయన ఆయా వ్యసనాలు లోనైపోయి ఉన్నారో వారందరితో మీరు మాట్లాడండి ప్రభా. మా తండ్రి, మా అందరి కోసం నువ్వు సిలువలో భరించావు నాయన. మా పాప శిక్షను భరించావు నాయన. మాకు నిత్య జీవం అవ్వాలని, పరలోకాన్ని ఇవ్వాలని, మాకు ఆశీర్వాదం తేవాలని యేసయ్య నువ్వు మౌనంగా బొచ్చు కత్తిరించమని ఇంతటి గొర్రె మౌనం మౌనం అయిపోయే ప్రభా, నీ స్తోత్రాలు. ఈ సమరీ వార్త ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. వారి బాధల నుంచి, సమస్య నుంచి, రోగాల నుంచి, కష్టాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల చేయండి ప్రభా, నీకు వందనాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. దేవానికి వందనాలు. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.